హాయ్ ఎవరి వన్ వెల్కమ్ బ్యాక్ మై చాలా ఇవతిన రెసిపీ బిట్టు దాంట్టు సొప్పిన సారు హేమంతా నోడ సట్టు వాష్ ఇది కుక్కర్ తగ్గు కుక్కరే బాష్ మాకుంటీ నా తొందర ఇлле ఫోర్ చిల్లీ 3 టొమాటో కట్ మార్క్ కొంద వంది ఐదిని ఆనియన్ గార్లిక్ ఇదర్ 1 స్పూన్ కొరియాండర్ పౌడర్ जीर के सेल का टर्मरिक पाउडर कुछ ये तक कस्टर्ड सॉल्ट త్రీ రీసెస్ బాగుంది స్టవ్ అలా రిలీజ్ మూడు మీరు సప్రేట్ మూడు స్మ్యాష్ అది స్మ్యాష్కూ సైడ్లు ఇక్కడ మేము నీరుకుంటున్నా ఒగ్రడనే హో ఇం స్వల్ప ఆయిల్ యిల్ బస్కే ఉదాలు సొప్ప సీర్కే జిజ్జీర గార్లిక్ కర్బౌల్ సొప్ప రెడ్ చిల్లీ ఇలా నేను స్వల్పు సాంబార్ హనీ సాంబార్ హనీద్రం టేస్ట్ చనం స్వల్పల్ హ Şimdi. Şimdi akıllı bir de kanalıdır. Ağabeyse, beş kere kanalıdır.

ಕೊಂಡು ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡಿಕ ಬಿಸಿ ಬಿಸಿ ಸೊಪ್ಸ ರೆಡಿಯಾಗಿದೆ ನೀವು ಕೂಡ ಟ್ರೈ ಮಾಡಿ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಲೈಕ್ ಶೇರ್ ಕಮೆಂಟ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಫಾರ್ ವಾಚಿಂಗ್ ಮೈ ವೀಡಿಯೋ